రాజుకు జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్ర క్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశికం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. చిలుకవలె నాయనిడి పంజరంబున నుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు పలికెద వేల కడసారి గతి ఏమి మనసా. చిలుకవలె నాయనిడి పంజరంబున నుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు పలికెద వేల కడసారి గతి ఏమి మనసా. భార్యయని బిడ్డలని భ్రమ చెందుచున్నావు బ్రతుకెంత భద్రమే మనసా. భ్రమయనడి పాశములు తగులుకొని నీ ఉంటే బ్రహ్మంబుగనలేవు మనసా. చిలుకవలె నాయనడి పంజరంబున నుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు పలికెద వేల కడసారి గతి ఏమి మనసా. సర్వంబు తానయ్యి సర్వంబుగాకను సర్వజ్ఞుడైనాడు మనుసా. సర్వజ్ఞుడైనట్టి సద్గురుని కనుకుంటే చావు పుట్టులే గతి మనసా. చిలుకవలె నాయనిడి పంజరంబునయుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేల కడసారి గతి ఏమి మనసా. చచ్చుచూ పుట్టుచూ సర్వకాలము ఉంటే సౌఖ్యంబుగనలేవు మనుసా. సర్వకాలము నీవు హష్ట కష్టములతో సృష్టిలో నుండవలె మనసా. చిలుకవలె నాయనిడి పంజరంబునయుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేల కడసారి గతి ఏమి మనసా. తల్లి గర్భములోన మూత్రకుండమునందు పొర్లాడుచున్నప్పుడు మనసా, తనువు ఇక చాలునని తలచి నీ మదిలోన తల్లడిల్లద లేదా మనసా. చిలుకవలె నాయనిడి పంజరంబునయుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేల కడసారి గతి ఏమి మనసా. అప్పుడున్న జ్ఞానం ఇప్పుడెందుకు లేదే తప్పుడు ఓ గ్రుడ్డి మనసా. చప్పుడు చేయక సద్గురుని ప్రార్థనల్ ఒపుగా చేయవే మనసా. చిలుకవలె నాయనిడి పంజరంబునయుండి కులుకుచున్న వేల మనసా, కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేల కడసారి గతి ఏమి మనసా.
మాయతో గూడిన పాడు దేహము పైన మరులెందుకే వెర్రి మనుసా. మళ్ళీ జన్మకు రాని మహిమ ఏదని నీవు మార్గంబు తెలియవే మనుసా. చిలుకవలె నాయనడి పంజరంబునయుండి కులుకుచున్న వేళ మనుసా. కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేళ కడసారి గతి ఏమి మనసా. హరుడయ్యి తానుండి గురుడు కావలెనని నరుడయ్యి పుట్టెనే మనుసా. పరిపూర్ణమూర్తులు శ్రీ లక్ష్మణార్యులు పరమ పావనులైరే మనుసా. చిలుకవలె నాయనడి పంజరంబునయుండి కులుకుచున్న వేళ మనుసా. కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెడ వేళ కడసారి గతి ఏమి మనుసా. సాక్షిగా నిలచిన సద్గురుమూర్తికి సాష్టాంగములు చేయు మనుసా. సర్వ పాపములను హరింపచేయుమని చరణములు పట్టవే మనుసా. చిలుకవలె నాయనిడి పంజరంబునయుండి కులుకుచున్న వేళ మనుసా. కలకల ఇహ సౌఖ్య పలుకు బలికెద వేళ కడసారి గతి ఏమి మనుసా. కేవలానందులు శ్రీ లక్ష్మణార్యుల కైవల్యమెరుగవే మనుసా. పావనంబైనట్టి పరమ పదవిని చూపి దేవత్వమిచ్చునే మనుసా. చిలుకవలె నాయనడి పంజరంబునయుండి కులుకుచున్న వేళ మనుసా. కలకల ఇహ సౌఖ్య పలుకు పలికెద వేళ కడసారి గతి ఏమి మనసా. దాసదాసుడైన దాసు వెంకటరమణ ధ్యానంబు చేయగా మనుసా. ధరలోన నీకింక మరణంబు లేదని పరమ పదవిని చూపే మనుసా. చిలుకవలె నాయనడి పంజరంబునయుండి కులుకుచున్న వేళ మనుసా. కలకల ఇహ సౌఖ్య పలుకు పలికెద వేళ కడసారి గతి ఏమి మనసా. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.